Hello friends, today's breaking news. ఇరవై ఒక్క మంది అభ్యర్థులతో జనసేన ఫస్ట్ లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాష్ట్రంలో tdp janasena పొత్తు ఫిక్స్ అయ్యింది. నియోజకవర్గ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి సమన్వయ కమిటీ సమావేశాలు జరుగుతున్నాయి. ఏ ఏ స్థానాల్లో అభ్యర్థులు నిలపాలనే దానిపై జనసేన కసరత్తు చేస్తుంది. జనసేన ఓట్ బ్యాంక్ బలంగా ఉన్న నియోజకవర్గాలలో తప్పనిసరిగా అభ్యర్థులను నిలపాలన్న భావనతో ఇన్ఛార్జీలను నియమిస్తుంది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత pawankalyan రెండు మూడు సార్లు భేటీలు అయ్యారు. అయితే ఇప్పటి వరకు పొత్తులో భాగంగా జనసేన ఏ ఏ స్థానాల్లో పోటీ చేయనున్నది అనేది ఇంకా బహిరంగంగా వెల్లడించలేదు. సీట్ల సర్దుబాటుపై ఇంతవరకు ఫైనల్ చర్చలు జరగలేదు. అయితే గతంలో జనసేన ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థులకు వచ్చిన ఓట్ల శాతం, బలమైన నేతలను ఇన్ఛార్జీలుగా నియమించిన స్థానాలను బట్టి పలు స్థానాలపై ఊహాగానాలు వస్తున్నాయి. జనసేన సోషల్ మీడియాలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులతో తొలి జాబితా సిద్ధమైందన్న ప్రచారం జరుగుతుంది. తొలి జాబితాలో దాదాపు ఒక్క సీటు కూడా కోల్పోయే పరిస్థితి ఉండొద్దని కూడా వారు భావిస్తున్నారు. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఆ ఇరవై ఒక్క స్థానాలు ఏంటంటే, అభ్యర్థులు ఎవరు అనేది ఒకసారి పరిశీలిస్తే నెల్లిమర్ల లోకం నాగమాధవి, గణపతి నగరం పడాల అరుణ, గాజువాక సుందర్రావు సతీష్, భీమిలి పంచకర్ల సందీప్, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, ముమ్మిడివరం పితాని బాలకృష్ణ, రాజనగరం బత్తుల రామకృష్ణ, రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్, కాకినాడ రూరల్ పంతం నానాజీ, పిఠాపురం ఉదయ్ శ్రీనివాస్, రామచంద్రాపురం చిక్కం దొరబాబు, జగ్గంపేట పతంశెట్టి సూర్యచంద్రరావు, రాజోలు డిఎంఆర్ శేఖర్, భీమవరం pawankalyan, తణుకు విదవాడ రామచంద్రరావు, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, నరసారావుపురం బొమ్మిడి నాయకర్, విజయవాడ వెస్ట్ పోతిన మహేష్, తెనాలి నాదెండ్ల మనోహర్, గిద్దలూరు ఆమంచి శ్రీనివాసరావు. సోషల్ మీడియాలో జనసేన మొదటి జాబితాలో అభ్యర్థులు వీరు అన్నట్లుగా ప్రచారం జరుగుతుండటంతో ఆయా నిజ నియోజకవర్గాలలో టికెట్ ఆశిస్తున్న టీడీపీ నేతల్లో ఆందోళన నెలకొంది. ప్రస్తుతం వెల్లడవుతున్న ఈ జాబితాలో దాదాపు ఒక రెండు మినహా దాదాపు జనసేన పోటీ చేసే స్థానాలే అన్నమాట వినబడుతుంది. ప్రస్తుతం ఈ జాబితా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.